Audio Jungle.
HBN టీవీకి స్వాగతం. రాష్ట్రంలోని మహిళలు ఆర్థికంగా ఎదగడానికి ప్రజా ప్రభుత్వ ప్రత్యేక కార్యాచరణ రూపొందించి ఆర్థికంగా ఎదగడానికి కృషి చేస్తున్నదని, మహిళలు ఆర్థికంగా లబ్ధి పొందడానికి ప్రతి మహిళను సంఘాలలో సభ్యులుగా చేర్చాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క అన్నారు.
గురువారం జిల్లా కేంద్రంలోని గిరిజన భవన్లో రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, అదనపు సీఈఓ సర్ఫ్ పి కాత్యాయని దేవి, జిల్లా collector Divakar T S, Mulugu market committee chairman Rega Kalyani, జిల్లా గ్రంథాలయ చైర్మన్ భానోత్ రవిచంద్రలతో కలిసి ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో పాల్గొని వడ్డీ లేని రుణాల చెక్కులు, లోన్ బీమా, ప్రమాద చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం ఇందిరమ్మ కలలను నెరవేర్చడానికి పలు పథకాలను అమలు చేయడం జరుగుతుందని, మహిళా జీవితాల్లో వచ్చిన మార్పును గుర్తు చేసుకుంటూ సంబరాలు చేసుకునేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నామన్నారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళా సంఘాలకు దాదాపు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు బ్యాంకు లింకేజ్ రుణాలు పంపిణీ చేశామని అన్నారు. ములుగు జిల్లా నియోజకవర్గంలో తొమ్మిది మండలాల సమైక్యలు, మూడు వందల ముప్పై గ్రామ సమైక్యలు, ఆరు వేల తొమ్మిది వందల నాలుగు స్వయం సహాయక సంఘాలు, అరవై మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు స్వయం సహాయక సంఘాల సభ్యులు పాల్గొంటున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కృషి చేయడానికి బ్యాంకు లింకేజీల ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల రూపాయల రుణాలను అందించడం జరిగిందన్నారు. మహిళా సంఘాల్లో ఉన్న సభ్యులు ప్రమాదవశాత్తు మరణిస్తే పది లక్షల రూపాయలు అందిస్తున్నామని అన్నారు. మహిళా సభ్యులు సాధారణంగా మరణిస్తే రెండు లక్షల రూపాయల వరకు లోన్ బీమా అమలవుతుందని అన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇప్పటికే మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కలెక్టరేటు, రామప్ప, ఐటీడీఏ, పోగత జలపాతం, జిల్లా కేంద్రాల్లో ప్రభుత్వ ఆసుపత్రి ముందు మహిళా శక్తి క్యాంటీన్లను ఏర్పాటు చేశామని, రానున్న రోజుల్లో లక్నవరం, బ్లాక్ బ్లాక్బెర్రీ పర్యాటక ప్రాంతాలు ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు సంపత్రావు, సంబంధిత అధికారులు, మండల సమైక్య సభ్యులు, ఎంపీఎంలు, మహిళలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మూడు వేల నుంచి ఇరవై కోట్లు వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. ఇది ఒకటో రెండో కాదు. వడ్డీ లేని.
మాది జవనరావుపల్లె. మా ఊళ్ళో రవిచంద్రుడు మా మా కొడుకు షాపు. ఆయన మా ఊళ్ళో మేము డిస్కౌంట్ కుట్టామని చెప్పిండు. చెప్తే నేను డిస్కౌంట్ కుట్టిన బట్టలు ఇవ్వడం జరిగింది. ఇంకొక వెయ్యి డ్రెస్సులు నా దగ్గర ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ అది కూడా ఒక వారం రోజులలో ఇచ్చేస్తాను. షాపులో పెట్టుకోవడం కోసం కూడా ఒక మిషన్ కావాలంటే నేను పొదుపులో సంఘం సభ్యురాలుగానే చేరాను. సంఘం సభ్యురాలుగా ఉన్నప్పుడు ఆ డబ్బులు లేవు. ఎలా షాపు మెయింటైన్ చేసుకోవాలి, ఎలా మేము షాపు మెయింటైన్ చేసుకోవాలన్నప్పుడు ఆ మా పొదుపు నుండి, అంటే పొదుపులో ఉన్న వంద వంద రూపాయల పొదుపు.
చేసుకున్న డబ్బుల నుండి ముప్పై వేల రూపాయలు నేను తీసుకొని నేను షాపు మెయింటైన్ చేసుకున్నాను. అయితే ఈ షాప్ మెయింటైన్ చేసుకున్నాక మరి నేను ప్రపంచానికి తెలియాలి అంటే నువ్వు ఒక్కరికి కూర్చుంటే నాకు తెలియదు కదా, మీకు తెలియదు. నేను ఇప్పుడు చాలా సంవత్సరాలుగా మీరు సెర్ప్ వారు నిర్వహించే ఏ కార్యక్రమం మీద, సరస మీద కానీ డిఆర్డీఏ వారు కళాశాఖ వారిని వరంగల్లో నిర్వహించారు. వారి ఆధ్వర్యంలో నేను గత ఐదారు సంవత్సరాలుగా సెర్ప్ వారు తీసుకువెళ్ళే ప్రతి ఎగ్జిబిషన్, అంటే ఒక మహిళ ఏ మారుమూల గ్రామంలోనైనా తయారు చేసిన ప్రతి వస్తువుని సేల్ చేసుకొని అమ్మకం ద్వారా వారు లబ్ధి పొంది వాళ్ళ కుటుంబాన్ని ఆ, కాపాడుకోవడం కోసం ఆ, ఇంత సహకరిస్తారు. అదే సరస మేళ అంటే చాలా మూడు వందల యాభై పైసలు ఉన్నాయి. అందులో.
మహా మంత్రివర్యులు పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు డాక్టర్ సీతక్క గారికి, అదేవిధంగా సార్ సిఓ గారికి, కలెక్టర్ గారికి, పాత్రికా గారికి, గ్రంథాలయ గారికి, ఏపీఎం గారికి, స్టేజ్ మీద ఉన్న అధికారులకి, ప్రజాప్రతినిధులకి.
నాగుల సుందర గారు, నాగలాపురం గ్రామానికి సంబంధించిన గజ్జల జయ గారు, నాగలాపురం గ్రామానికి సంబంధించిన మరొక మహిళా మేటి చోరు.